ఎస్సీ వర్గీకరణకై సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జీల ధర్మాసనం వాదనలు 2 రోజులుగా ఉంటుంది. రెండో రోజు కూడా పలువురు న్యాయవాదులు వర్గీకరణకు అనుకూలంగా వాదనలు వినిపించారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తుషారా మెహతా, ఆయన సొలిసిటరీ జనరల్ ఆఫ్ ఇండియాగా ఉన్నారు ఆయన. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా గారు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా బలంగా సుప్రీంకోర్టుకు వాదనలు వినిపించారు. MRPS నుంచి సుప్రీంకోర్టు సీనియర్ లాయర్లు కేకే వేణుగోపాల్ గారు, కపిల్ సిబాల్ గారు కూడా ఎస్సీ వర్గీకరణ ఆవశ్యకత గురించి సుప్రీంకోర్టుకు తెలియపరిచారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అడ్వకేట్ శ్రీరామ్ గారు కూడా సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి ఆంధ్రప్రదేశ్ తరపున కట్టుబడి ఉంటామని సుప్రీంకోర్టు జడ్జిల ముందు తెలియజేశారు. అదేవిధంగా ఇక రేపటి రోజున ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా వారి వాదనలు కూడా వినిపిస్తారని తెలియవస్తుంది. రేపు ముఖ్యంగా అందరూ కోర్టు వాదనలు వింటారని, ఎందుకనగా వర్గీకరణ వ్యతిరేకంపై కూడా సుప్రీంకోర్టు ముందు వాదనలు వినిపిస్తారు కాబట్టి రేపు కీలకం కావచ్చని కూడా పలువురు ఢిల్లీలో ఉన్న మన MRPS శ్రేణులు తెలియజేశారు. అదేవిధంగా వాదనలు అయిపోయిన వెంటనే బయటికి కృష్ణమాదిగ గారు లాయర్లతో కలిసి, అడ్వకేట్లతో కలిసి బయటకు వచ్చారు. అనంతరం పంజాబు, హర్యానా నేతలతో కూడా కృష్ణమాదిగ గారితో మాట్లాడారు. కృష్ణమాదిగ గారి పోరాట పటిమను తెలుసుకునే వాళ్ళు ఆశ్చర్యానికి గురై ఆయనతో సెల్ఫీలు కూడా దిగటం జరిగింది. తదనంతరం మరి MRPS శ్రేణులతో కృష్ణమాదిగ గారు ప్రత్యేకంగా భేటీ కావడం జరిగింది.